హ్మ్.
మేబీ ఒకటి అయి ఉండొచ్చు, వాళ్ళందరినీ చేర్చేస్తే చేర్చిన వాళ్ళందరూ మనకే ఓట్లేస్తారనుకుని ఉండొచ్చు. ఎందుకంటే పోర్టుల మీద పట్టుంది ఎన్సీపీ అక్కడ, పోర్టులన్నిట్లలో పట్టుండేది ఎన్సీపీకి కాంగ్రెస్కే అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ యూనియన్లు, ఐఎన్టీయూసీ యూనియన్లు, ఎన్సీపీ వాళ్ళకి సంబంధించిన యూనియన్లు వాళ్ళయే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్ధవ్ థాకరే వాళ్ళకి కూడా పట్టు తక్కువ అక్కడ, బీజేపీకి కూడా పట్టు తక్కువ అక్కడ.
హ్మ్.
అక్కడ వ్యాపారాల మీద పట్టు శరద్ పవార్ది,
హ్మ్. హ్మ్.
పోర్టుల మీద పట్టు వాళ్ళయే శరద్ పవార్ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళే చేస్తారు అక్కడ బేసిక్గా.
హ్మ్.
అక్కడికి వచ్చిన కూలీలందరినీ చేర్చి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే సహజంగా ఏమనుకుని ఉండాలి వాళ్ళు, వాళ్ళ ఓటర్లే, అంటే వాళ్ళు ఓటు చేర్పించారు కాబట్టి వాళ్ళ ఓటర్లే అనుకుని ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళు ఒరిజినల్గా మైండ్ సెట్ ఎక్కడెక్కడ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర నుంచి వెళ్ళినోడికి అక్కడ బీజేపీ నచ్చి ఉండొచ్చు, తెలంగాణ నుంచి వెళ్ళినోడికి బీజేపీ నచ్చి ఉండొచ్చు, లేకపోతే ఒరిస్సా నుంచి వచ్చినోడికి బీజేపీ నచ్చి ఉండొచ్చు, వాడు అటేసి ఉండొచ్చు కూలీలు అయ్యి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్ట జరిగింది అక్కడ.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆ ఫెయిల్యూర్ని అతను ఏం చేస్తున్నాడు, ఈ పాయింట్ చెప్తున్నాడు, ఏది ఓట్లు చేర్చడం వలన అనేది.
హ్మ్. అవును.
ఇప్పుడు దాంతోపాటు ఒకే ఓటు నలుగురు ఐదు చోట్ల ఉంది ఒక వ్యక్తిది.
హ్మ్.
ఇదేంది అంటే మనకి దాన్ని ఏమంటారంటే డిటెక్టివ్ ఏజెన్సీల టైప్లో కొన్ని కన్సల్టెన్సీ సర్వీసెస్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు ఎవరో కుర్ర టీంకి ఎవరికో అప్పచెప్పినట్టున్నాడు, వాళ్ళు కొన్ని ఇర్రెగ్యులారిటీస్ చూపించారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఇర్రెగ్యులారిటీస్ని పట్టుకుని అణుబాంబు, హైడ్రోజన్ బాంబు అని పాపం ఓ పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే ఆంధ్రాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ చప్పట్లు కొట్టుకుని తిరుగుతున్నారు అక్కడ. దాంట్లో దాంట్లో పాపం వీళ్ళ అమాయకత్వం ఏంటంటే అసలు వీళ్ళ కార్యకర్తలు పనిచేయకనే ఓడిపోయారు, వీళ్ళే తిట్టిపోశారు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan మమ్మల్ని పట్టించుకోలేదనే కదా వీళ్ళు తిట్టిపోసింది, వాలంటీర్లతో నాశనం చేశాడనే కదా వీళ్ళు తిట్టిపోసింది, ఎమ్మెల్యేలు మమ్మల్ని పట్టించుకోలేదనే కదా వీళ్ళు తిట్టిపోసింది.
హ్మ్. అవును. హ్మ్.
ఎలక్షన్స్ ఆరు నెలల ముందు నుంచి ఒక్కసారి వీళ్ళ సోషల్ మీడియా క్యాంపెయిన్ చూడమనండి, వీళ్ళోళ్లే వ్యతిరేకించారు jagan, వీళ్ళే వ్యతిరేకించారు jagan సోషల్ మీడియాతో సహా వైసీపీ వాళ్ళు చాలా వరకు.
హ్మ్. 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 హ్మ్.
అనేక మంది తెలుగుదేశానికి వెళ్ళిపోయారు సోషల్ మీడియాలో, ఓపెన్ సీక్రెట్ అది.
హ్మ్.